Bollywood mark cinema పడి చాలా రోజులైపోయింది. ఒక్క హిట్, ఒకే ఒక్క హిట్ అంటూ బడా బడా హీరోలు కూడా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. బాలీవుడ్ను దక్షిణాది ఏలడం స్టార్ట్ చేసేసింది. ఇక హిందీ సినిమా పని అయిపోయింది. బాలీవుడ్ దుకాణం బంద్ చేసుకోవాల్సిందే అనుకుంటున్న టైంలో అద్భుతం జరిగింది. చావా చక్రం తిప్పాడు. స్కై ఫోర్స్ ఆకాశానికి ఎత్తింది. ఇక బాలీవుడ్కు మంచి రోజులు వచ్చినట్లేనా?
హిందీ సినిమా ట్రాక్ పడుతోందా? చావాతో బాలీవుడ్ ఊపిరి పీల్చుకుందా? బాలీవుడ్కు ఇక అన్నీ మంచి రోజులేనా? స్కైఫోర్స్ చావా సక్సెస్ చెబుతోందేంటి? కరోనా తరువాత నుంచి బాలీవుడ్ను బ్యాడ్ టైం వెంటాడుతోంది. ఒకప్పుడు ఇండియన్ ఇండస్ట్రీ అంటే హిందీ సినిమానే అనుకునే స్థాయి ఉండేది. అయితే రెండు మూడేళ్లుగా హిందీ సినిమా పరిస్థితి దారుణంగా మారింది. హిట్ లేదు, హిట్ కొట్టేవాళ్లు లేరు, హిట్ ఇచ్చేవాళ్లు లేరు అన్నట్లుగా సీన్ కనిపించింది. టాప్ హీరోలను వరుస ఫ్లాప్లు పలకరించాయి. దీంతో స్త్రీ, భూల్ భులయ్యా అంటూ దెయ్యాల వెంట పరుగులు పెట్టారు. రెండు వేల ఇరవై ఐదైనా కలిసొస్తుంది, సీన్ మారుతుంది అనుకుంటే బాలీవుడ్ను జనవరి నెల కూడా దెబ్బేసింది. షాహిద్ కపూర్ దేవా, అమీర్ ఖాన్ కొడుకు మూవీ లవ్ యాపా, అజయ్ దేవ్గన్ ఆజాద్ ఇలా వరుస పెట్టి ఫెయిల్యూర్ బాట పట్టాయి. దీంతో నీరసంగా ఫిబ్రవరిలోకి అడుగుపెట్టిన వేళ చావా ఇచ్చిన జోష్ అంతా ఇంతా కాదు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా రూపొందిన చావా బాలీవుడ్ బాక్సాఫీస్ దుమ్ము దులుపుతోంది. స్త్రీ టూ, పుష్ప టూ తరువాత మళ్లీ ఆ స్థాయిలో థియేటర్ల దగ్గర హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. కేవలం ఉత్తరాదిలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ చావా అద్భుతమైన వసూళ్లను రాబట్టింది. మూడు వందల కోట్ల క్లబ్బులో అడుగుపెట్టేసింది. బుక్మై షోలో సగటున గంటకు యాభై వేల దాకా టికెట్లు అమ్ముడయ్యాయంటే చావా క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. హిట్ లేక అల్లాడిపోతున్న బాలీవుడ్కు చావా ప్రాణం పోసింది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఓ రకంగా హిందీ సినిమా పరువు నిలబెట్టింది. బాలీవుడ్కు కొత్త ధైర్యం ఇచ్చింది. చావా ప్రభంజనం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. దీంతో కలెక్షన్స్లో మరిన్ని రికార్డులు క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది.
సో ఖచ్చితంగా కూడా హిందీ వాళ్ళు అంటే మన డిస్కషన్ ఏంటి, హిందీ వాళ్ళు హిందీ మార్కెట్లో కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు సక్సెస్ వైపు వచ్చేసారంటే వాళ్ళు మధ్యలో కొన్నాళ్ళ పాటు డౌన్ ఫాల్ చూసుంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు హిస్టారిక్ సబ్జెక్ట్స్ తీసుకున్నారో అవన్నీ బాగా జరిగాయి. ఇంతకుముందు జోధా అక్బర్ కానీ లేకపోతే ఓ గంగూబాయ్ సబ్జెక్ట్ కానీ ఇలాంటివన్నీ బాగా రిసీవ్ చేసుకున్నారు. పర్టికులర్ ఈ ఫిలిం విషయానికి వచ్చేసరికి ఇది ఒక హిస్టారిక్ మూమెంట్, చాలా very well connected. Particularly Maharashtrians చాలా బాగా కనెక్ట్ అయ్యారు. Not only just Maharashtra, entire country connect అవుతున్నారు.
చావా సినిమాపై ప్రధాని మోదీ కూడా ప్రశంసలు గుప్పించారు. చావాకు ముందు స్కైఫోర్స్ కూడా పర్వాలేదనిపించింది. అక్షయ్ కుమార్ లీడ్ రోల్లో వచ్చిన ఈ మూవీ మంచి వసూళ్లు రాబట్టింది. అక్షయ్ కుమార్ ఖాతాలో చాలా ఏళ్ల తరువాత హిట్ పడింది. చావా మూవీ రెండు వేల ఇరవై ఐదులో బాలీవుడ్కు ఊపిరి పోసినట్లే. అంచనాలకు మించి సినిమా ఉండటం, వసూళ్లు కూడా అదే రేంజ్లో ఉండటంతో బాలీవుడ్ జనాలు ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి సినిమాను నిలబెట్టింది ఎమోషన్. చావా చూసిన ప్రతి ఒక్కరూ కన్నీళ్లతో థియేటర్ నుంచి బయటకొస్తున్నారు. ప్రేక్షకుడితో ఇలాంటి ఎమోషనల్ బాండింగ్ ఈ మధ్య బాలీవుడ్ మిస్ అవుతోంది. అయితే ఎక్కడ తప్పు జరుగుతుందో చావా బాలీవుడ్కు ఓ పరిష్కారం చూపించింది. దీంతో ఇకపై మరింత జోష్ ఖాయమని బీటౌన్లో డిస్కషన్ మొదలైంది.
బాలీవుడ్కు చావా నేర్పిన పాఠాలు ఎన్నో. పడిపోతున్న ఇండస్ట్రీని నిలబెట్టడమే కాదు, ఎలా ఎత్తుకోవాలో చెప్పింది. మరి ఇక మంచి రోజులు వచ్చినట్లేనా? చావా నుంచి హిందీ సినిమా నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదు బాలీవుడ్కు ఎలా ఉండబోతోంది?
ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ అనేవాళ్లు ఒకప్పుడు. అయితే బాహుబలి తరువాత సీన్ మారిపోయింది. దక్షిణాదికి కనీసం పోటీ ఇవ్వలేక వెనకాలే ఉండిపోతోంది బాలీవుడ్. ఒకప్పుడు సినిమా అంటే ఎలా ఉండాలని ఇండియాకు చూపించిన బాలీవుడ్ గత పదేళ్లలో రేసులో వెనకబడిపోయింది. బాలీవుడ్ నుంచి సరైన సినిమా ఒక్కటి కూడా రాలేదు. షారూఖ్, ఆమీర్ ఖాన్, సల్మాన్ లాంటి స్టార్ హీరోలు కూడా హిట్ లేక సతమతమవుతున్నారు. అలాంటి బాలీవుడ్కు ఊపిరిపోసిన సినిమా ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా చావా సినిమానే. మహారాష్ట్రలో దేవుడిగా కొలిచే ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ప్రేక్షకులకు కనెక్ట్ అయితే ఎలా ఉంటుందో, ఎమోషనల్ చేస్తే ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉంటుందో చెప్పకనే చెప్పింది చావా.
ఎప్పుడు కూడా ఐడెంటిఫై చేసుకుంటారు ప్రతి వాళ్ళు. ఇలాంటివి మరిన్ని రావాలి. అండ్ ఇటువంటివి కనుక చేస్తే ఖచ్చితంగా ఎప్పుడైతే ఒక క్రాఫ్ట్ బాగుండి ఒక మంచి ఇటువంటి చరిత్రలోంచి ఒక పాయింట్ చెప్తున్నారో చూస్తారని మళ్ళీ వాళ్ళకి తెలిసి వచ్చింది. డెఫినెట్లీ వీళ్ళు ఒక ఇటువంటి కంటిన్యూ అవుతారనుకుంటున్నాను.
చావా హిట్తో హీరో విక్కీ కౌశల్ ఇమేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఖాన్ల తరువాత స్టార్లుగా ఎదుగుతున్న వాళ్లలో రణ్బీర్ కపూర్ పేరు వినిపించగా ఇప్పుడు విక్కీ కౌశల్ కాంపిటీటర్గా మారాడు. కొన్ని సిటీల్లో అక్బర్, బాబర్ అని మొఘల్ రాజుల పేర్లున్న వీధుల బోర్డులను జనాలు మార్చేస్తున్నారంటే ఇది చాలదా చావా ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి? ప్రేక్షకులను ఎంతలా కదిలించిందో, ఎంత ఎమోషనల్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. చావా సక్సెస్ నుంచి బాలీవుడ్ నేర్చుకోవాల్సిన పాఠం అదే. ఇలాంటి ఎమోషన్ను క్యాచ్ చేయాల్సిన అవసరముంది. గత నాలుగేళ్లుగా బాలీవుడ్ మూస సినిమాలు చేస్తోంది. అది ప్రేక్షకులకు కనెక్ట్ కావడం లేదు. ప్రేక్షకుణ్ణి తనను తాను హీరో అనుకునేలా మ్యాజిక్ చేస్తే సినిమా సక్సెస్ అయినట్లే. ఆ లెవెల్ కనెక్షన్ బాలీవుడ్ సినిమాల్లో మిస్ అవుతోంది. దక్షిణాది సినిమాలు, మరీ ముఖ్యంగా తెలుగు సినిమాకు నార్త్ ఇండియన్స్ ఫిదా అయ్యేది అందుకే. రెండు వేల ఇరవై ఐదులో జాలీ ఎల్ఎల్బితో పాటు హౌస్ఫుల్, రైడ్ సినిమాలకు సీక్వెల్స్ రాబోతున్నాయి. బడా హీరోలు పలకరించబోతున్నారు. చావా చూపించిన బాటలో నేర్పించిన పాఠంతో ముందుకెళితే ఇక బాలీవుడ్కు మంచి రోజులొచ్చినట్లేనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.